ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం సోమవారిపేట గ్రామ పరిధిలోని చీతిరాల కత్తువ వాగు ఉద్ధృతంగా వరద నీరు ప్రవహిస్తోంది. వాగు గేట్ల వద్ద చెత్తాచెదారం ఇరుక్కుపోవడంతో నీటి ప్రవాహం అడ్డంకులు ఎదుర్కొంది. దీంతో వరద నీరు వెనక్కి తిరిగి పొలాల్లోకి చేరి సుమారు వందల ఎకరాల వ్యవసాయ భూములు నీట మునిగిపోయాయి. పసుపు, అరటి, చెరకు, వరి తదితర పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఎమ్మార్వో జితేంద్ర మాట్లాడుతూ. గేట్ల వద్ద చెత్తాచెదారం ఇరుక్కుపోవడంతో నీరు పోలేని పరిస్థితి అలుగు నుంచి భారీ వరద నీరు రావడంతో దిగువ నీళ్లు పోలేక పొలాల్లోకి పోయిన పరిస్థితి. తక్షణమే క్రేన్ల ద్వారా, జెసిబి ద్వారా గేట్ల వద్ద చెత్తాచెదారమును సహాయక చర్యలు చేపడుతున్నాం అని అన్నారు. వాగును చూసేందుకు రోడ్డుపై జనాలు ఎగబడ్డారు. పోలీస్ అధికారులు వాగు దగ్గరికి వెళ్లనివ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
నుంచి వచ్చిన భారీ వర్షాలు మంతా తుఫాను కారణం వలన ఖమ్మం చెరువు నుంచి వచ్చిన వాగు వచ్చేసి చీతిరాల కతువ మీద రావడం వల్ల నీరు ఉప్పొంగేసి కిందికి వచ్చిన పంట పొలాలు అయిపోవడం వల్ల ఇక్కడ ఉన్న తూముల వద్ద ఉన్న నాచులను తొలగించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మొత్తం ప్రొక్లైన్లతో, క్రైన్లతో దాన్ని శుభ్రం చేసి తొలగించి నీటి ప్రవాహం అనేది తగ్గించే విధంగా చర్యలు చేపట్టడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ యంత్రాంగము, డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా పనిలో నిమగ్నమై మొత్తం తమ వంతు వాళ్ళు కృషి చేసి వీటిని సమకూరుస్తున్నారని తెలియజేస్తున్నారు.
బేస్తవారిపేట మండలం చింతలపాలెం నిలాసలోని చీతిరాల కతువలో ఈ మధ్య కాలంలో ముంతా తుఫాన్ వల్ల విపరీతమైన వర్షాలు కురవడం వల్ల ఆసియా ఖండంలోని అతిపెద్ద రెండవ ఖమ్మం చెరువుకు వాగుల ద్వారా ఖమ్మం చెరువుకు విపరీత పుష్కలంగా నీళ్లు వచ్చినాయి. దానివల్ల అలుగు ద్వారా బేస్తవారిపేట మండలం చింతలపాలెం ఇలాకా, సోమవారపేట ఇలాకాలో చీతిరాల కత్వ ఉన్నది. ఆ కత్వ ద్వారా విపరీతంగా నీళ్లు ప్రవహిస్తున్నాయి, వరద నీరు. ఆ నీరు వల్ల చుట్టుపక్కల వరి మళ్ళు, అరటి తోటలు చాలా నష్టమైనాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎకరాకు వచ్చేసి 45,000 నుండి 50,000 పంట నష్టం జరిగింది. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడి రైతులందరము ప్రభుత్వం దయచేసి ఏదో ఒక పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాము.